మేము ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం అండి. వెళ్ళేటప్పుడు రాజమండ్రికి వచ్చాము. గోకావరం, ఇది గోకవరం బస్ స్టాండ్లో ఉన్నాం.
ఆ!
ఇక్కడికి ఒక ఆవిడ రాజమండ్రికి చెందిన ఒక వ్యక్తి, ఏం పేరు ఏమి పేరు ఏం పేరు నాకు కూడా తెలియదు.
ఇందిర అమ్మ పేరు?
అయితే కనకం కోసం మన లైవ్ చేసినాగా లైవ్ ద్వారా టచ్లోకి వచ్చారు indraredy గారు.
ఇందిర. ఇంద్రావతి. ఇంద్రారెడ్డి.
మేడం గారి కోసం ఒక మంచి డ్రెస్ పట్టుకొచ్చారు.
కొలత తీసుకుని ఇంతవరకు వచ్చారండి బాబు.
మెజర్మెంట్స్ తీసుకున్నాను.
ఆ మెజర్మెంట్ తీసుకున్నారు, ఒక డ్రెస్ కుట్టిస్తుంది.
నాకు మంచి డ్రెస్ కుడుతున్నారండి. నాకు చాలా చాలా సంతోషం.
అట్లనే ఆమె కోసం ప్రేమతో కొన్ని సరుకులు, నెలకు సరిపడే సరుకులు ఇచ్చారు.
నాకు నెలకు సరిపడే సరుకులు ఇచ్చారు. కొంచెం అంటారు, నేను మొయ్యలేకపోతున్నాను.
ఆశీర్వదించు మరి, అన్నీ నేనే చెప్తున్నా.
ఆ!
సాయిబాబా గుడి ఎదురు ఇచ్చారండి.
ఇచ్చారు.
సాయిబాబా సాయిబాబా అంటే సాయిబాబా అంటే ఇష్టం
చాలా చాలా సంతోషం. సాయిబాబాకి కలిపారు.
ఈ అక్క
చాలా సంతోషం అండి.
కనకానికి.
గారిని నాకు దే ఆ బాబా గారే పరిచయం చేశారు.
ఏమండి ఆవిడ ఈ సరుకులు ఇచ్చారని నేను ఆవిడని పొగట్టలేదు. మంచి మనసు, గలగల మాటలు మొత్తం ఎన్ని మైండ్‌లో ఆవిడకి ఎన్ని బిజినెస్‌లు చక్కగా చేసి చేసేస్తున్నారు.
ఒక నిమిషం ఆగు. ఎందుకు ఇవ్వాలనుకున్నారు మీరు సరుకులు?
ఎందుకు ఇవ్వాలనుకుంటామంటే చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు.
ఇది కరెక్ట్గా చెప్పారు.
కానీ అది కరెక్ట్ కాదు. ఒక మనిషికి ఏం తక్కువ అయితే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అన్నది మెయిన్ ఇంపార్టెంట్.
అవును
ఆమెకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఎదర వ్యక్తులకు చెప్పుకోలేరు, బయట వ్యక్తులకు చెప్పుకోలేరు.
అవును,
తనకున్న సమస్యల్ని డైవర్ట్ చేస్తూ ఒక యూట్యూబ్లో ఒక రూపాయి వస్తే ఆమె ఆరోగ్యం బాగోలేదు, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు.
సంవత్సరం నుంచి లేదండి నాకు. యూట్యూబ్ డబ్బులు రావట్లేదండి.
యూట్యూబ్లో డబ్బులు రావట్లేదు, పైగా అందరూ ఆవిడ రిపోర్ట్లు కొట్టేస్తున్నారు. ఏమంటారు, డిస్లైక్లు అవి కొట్టి ఆవిడ డిస్లైక్ చేస్తున్నారు.
ఆ!
ఆమెను తక్కువ చేస్తున్నారు, ఆమెను తొక్కేయాలని, ఆమె జీవితాన్ని ఆమె జీవితాన్ని పాడు చేస్తున్నారు.
ఆవిడ దగ్గర ప్రతి రూపాయిని చెడగొడుతున్నారు. దానివల్ల వాళ్ళు జీవితాన్ని పాడు చేస్తున్నారు, వచ్చే రూపాయిని రాకుండా చేస్తున్నారు.
కరెక్టే.
అది చాలా తప్పు. మీకు చేతనైతే ఒక రూపాయి సహాయం చేయండి ఎవరైనా ఆమెకి, లేదంటే నోరు మూసుకుని ఉండండి.
ఈవిడ ఏమన్నారు, అమ్మ నీకు నేను డబ్బులు ఇచ్చుకోలేను ఏముంది అంటే, నా అయ్య బాబోయ్ నాకు వద్దండి అని, కాకపోతే నా చేతిలో పని ఉన్నదమ్మ నీకు ఫ్రాక్ కుడతాను, ఆహ్, సైజులు తీసుకుంటాను అన్నారు.
ఎందుకు అన్నాను. నేనేమి ఇస్తాను అని ఆమెతో చెప్పలేదు.
కానీ నెలకు సరిపడి సరుకులు ఇచ్చారండి వాళ్ళు. తెలుసండి, కొంచెమే అంటున్నారు బాబు మొయ్యలేకపోతున్నానండి అన్నాను. ఈవిడ ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి ఫ్యామిలీ అంతా కూడా. ఆవిడ చేసే పని కూడా రెండంతలు లాభం ఉండాలి.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మీకు చేతనైతే సహాయం చేయండి. మీకున్నంతలోనే మీకు కలిగి మీకు మీకు దేవుడు ఇస్తే మీకు సహాయం చేయండి. అంతేగాని ఆమెను విమర్శించొద్దు. ఆమె పరిస్థితి ఏంటన్నది తెలుసుకోండి ఒకసారి.
ఇగో
ఆమె మందులు తీసుకోవడానికి వచ్చారు. ఆమెకి
ఇగోనండి ఇప్పుడు నాకు రెండు వేల రూపాయల మందులు డబ్బులు లేవు.
నిజంగా
ఇగో ఇయే తీసుకున్నాను. మళ్ళీ టూ డేస్ డేస్లో మళ్ళీ వస్తాను అన్నాను.
ఒకప్పటి రోజులు వేరు.
ఆవిడ ఏంటంటే ఒక హార్ట్ కంప్లైంట్తో చాలా బాధపడుతున్నారు.
ఒకప్పటి రోజుల్లో ఆమె గట్టిగా ఉంది, ఇప్పటి రోజుల్లో కొంచెం ఆరోగ్యం బాగాలేదు ఆమెది.
ఆవిడ డ్రెస్సుల కోసం
కొంచెం ఆమెని ఇబ్బంది పెట్టకండి ఎవరు.
ఆవిడ డ్రెస్సుల కోసం వాటి కోసం కామెంట్ చేస్తున్నారు. అది వెరీ రాంగ్. అది ఆవిడ ఏ కా
నేను ఇంకో టూ ఇయర్స్ పోతే నేను బామ్మనండి. చీరలే కట్టుకోవాలి. ఒక్క సంవత్సరంలో హ్యాపీగా ఉండనివ్వండి అమ్మా, తిట్టొద్దు, తప్పు.
అవును.
నేను మీలా ఆడదాన్నే కదా. ఈ ఏజ్లో కూడా నన్ను కూతురు దూరం చేసింది, అక్కచెల్లెలు దూరం చేశారు, తమ్ముడు దూరం చేశారు. అంటే ఏడుపు వచ్చేస్తుంది. బాధపడకూడదు, బాధపడితే నాకు కళ్ళలో వాటర్ వస్తే గుండె నొప్పి వస్తుంది. అందుకు ఫ్యామిలీకి అందరికీ దూరం అయ్యాను నేను. మీ ఓ మీరందరూ కూడా నా ఫ్యామిలీ, నా చుట్టాలు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను మీతో చెప్పుకుంటుంటే నన్ను ఇలా బ్యాడ్ చేసి స్ట్రైకులు కొట్టేస్తే ఎలాగమ్మా చెప్పు.
ఎంత ప్రేమ ఉంటే ఈవిడ డ్రెస్సులంటే మీకు ఇష్టం, మంచి ఫ్రాక్ కుడతాను నేను అని కొలతలు తీసుకుంటానికి వచ్చారు.
పోలీస్ సైకిల్ కొట్టకండి.
మళ్ళీ నెలకు సరిపడి నాకు సరుకులు ఇచ్చారు.
మళ్ళీ ఫంక్షన్కి వచ్చినప్పటికి నేను ఆవిడకి ఫ్రాక్ కుట్టిస్తానని మాట ఇచ్చాను.
చూసారా? ఓకే.
అలాగే మాట ఇచ్చిన ప్రకారం కానీ నేను ఏమి సరుకులు ఇస్తానని ఆమెతో చెప్పలేదు.
ఓకే అమ్మా. అయ్యయ్యో! తప్పు తప్పు చెప్పలేదు.
కానీ అది నేను నాకు దేవుడు ఇచ్చాడు, ఆ బాబా గారు ఇచ్చారు, నేను ఆమెకి ఇచ్చాను.
చెప్పలేదు. ఏమంటే ఎన్నో లేవో అన్నారు చూడండి, మొయ్యలేకుండా ఉన్నాయి సరుకులు.
ఒక మనిషిని విమర్శించడం తప్పు. ఆవిడకి సైకిల్ కొట్టకండి ప్లీజ్.
ఆ!
మీకు ఇంకా లైక్ కొట్టండి, లైక్ కొట్టి ఆవిడకి సపోర్ట్ చేయండి.
అంతేగాని తప్పమ్మా.
అంతేగాని ఆమెను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఎంత కష్టపడుతున్నాను, ఎంత కష్టపడుతున్నాను చెప్పు.
ఆమె ఏ పరిస్థితుల్లో, ఆవిడ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఆవిడ మెడికల్ సప్తార్ నుంచి తీసుకొచ్చాను నేను ఆర్కే హాస్పిటల్ నుంచి.
యాభై ఏళ్ళు దాటాక కూడా నేను ఈ ఏజ్‌లో కూడా సంవత్సరంన్నర నుంచి నాకు డబ్బులు రావట్లేదు.
అర్థం చేసుకుని సహాయం చేయండి ఫ్రెండ్స్.
అందుకు మీరు కొంచెం అర్థం చేసుకోండి.
ఓకేనండి, thank you. బాగా మాట్లాడారు.
హాయ్ అండి. బాయ్ అండి. నమస్తే. ఈవిడ కూడా వాయిస్ నాకన్నా చాలా ఫాస్ట్‌గా మాట్లాడతారు.
కానీ బాగా మాట్లాడారు. అంటే ఆమె ఉన్న మాటే మాట్లాడారు. అంటే
ఈవిడ ఫ్రాకు
నేను కొత్తగా ఏం చెప్పట్లేదు కదమ్మా.
ఆ.
హైదరాబాద్‌లో వెరైటీగా ఉండాలి. అంత మంచిగా కుడతాను మీరు.
తప్పకుండా.
ఓకే.